తానుగాంచే బ్రహ్మ విష్ణు మహేశ్వరాభిదేవులైన దేవతలకు ప్రదేశమందు వారిని భక్తి కొలచి పడినప్పుడు అష్టభోగములు తొడుదూగి యమున వీడే పోత దర్శులకు తలచి భూజనులు వారి పూజించి భక్తితో తెలుపవలయు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే సర్వ విఘ్నోపశాంతయే. అందరూ కూడా నాలుగు దీపాలు వెలిగించిన తర్వాత అగరత్తులు చూపించిన తర్వాత అగరత్తులు ఎటువంటి ఇచ్చేయండి అమ్మా. అక్షంతలు మూడు వేలతో తీసుకోండి. చూపుడు వేలు వేలు తప్పించి మూడు వేలతో అక్షంతలు తీసుకొని నాసికానికి తగిలించుకోండి. మూడు వేలు నాసికానికి అలా తగిలేలాగా. ఓం భూర్భువ సువరో స్వాహ తత్సౌ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం గంగే తేమనే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అపవిత్రాః పవిత్రో వా సర్వావస్థాం కుతోపి వా తస్మరే పుండరీకాక్షం సవ్యాభ్యంతరస్థితిః. ఓం అపవిత్రాః పవిత్రో వా సర్వావస్థాం కుతోపి వా తస్మరే పుండరీకాక్షం సవ్యాభ్యంతరస్థితిః. అపవిత్రాః పవిత్రో వా సర్వావస్థాం కుతోపి వా తస్మరే తానుగాంచే బ్రహ్మ విష్ణు మహేశ్వరాభిదేవులైన దేవతలకు ప్రదేశమందు వారిని భక్తి కొలచి పడినప్పుడు అష్టభోగములు తొడుదూగి యమున వీడే పోత దర్శులకు తలచి భూజనులు వారి పూజించి భక్తితో తెలుపవలయు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే సర్వ విఘ్నోపశాంతయే. అందరూ కూడా నాలుగు దీపాలు వెలిగించిన తర్వాత అగరత్తులు చూపించిన తర్వాత అగరత్తులు ఎటువంటి ఇచ్చేయండి అమ్మా. అక్షంతలు మూడు వేలతో తీసుకోండి. చూపుడు వేలు వేలు తప్పించి మూడు వేలతో అక్షంతలు తీసుకొని నాసికానికి తగిలించుకోండి. మూడు వేలు నాసికానికి అలా తగిలేలాగా. ఓం భూర్భువ సువరో స్వాహ తత్సౌ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అందరూ కూడా అనాలి. మన గాత్రము స్వామివారికి ఉపయోగించాలి. ప్రతి ఒక్కరు విడిగా ఉన్నవారు కూడా స్వామివారి పూజా కార్యక్రమం.